BHARATA NADU న్యూస్కి స్వాగతం. బాపట్ల జిల్లా బాపట్ల పట్టణ private electrical workers association Bapatla జనవరి 27 ఎలక్ట్రీషియన్ డే జరుపుకుంటున్న ఎలక్ట్రికల్ యూనియన్ సభ్యులు మరియు ఎలక్ట్రీషియన్స్. 1880వ సంవత్సరం జనవరి 27 థామస్ ఆల్వా ఎడిసన్ బల్బు వెలిగించి ప్రపంచంలో ఒక గొప్ప మనిషి నిలిచాడు. అలానే థామస్ ఆల్వా ఎడిసన్ వెలిగించిన నావా బల్బును అదే వృత్తిగా 10 మందికి వెలుగు ఇస్తున్న ఎలక్ట్రీషియన్ కార్మికులు. థామస్ ఆల్వా ఎడిసన్ కనుగొన్న ఆ రోజున ప్రతి ఒక్క ఎలక్ట్రీషియన్ ప్రతి సంవత్సరం అది ఒక గొప్ప పండుగగా జరుపుకుంటారు. అందులో భాగంగా ఈ జనవరి 27న బాపట్ల పట్టణంలో పెయింటర్స్ కాలనీ ఎలక్ట్రీషియన్ యూనియన్ వద్ద పండుగగా జరుపుకుంటున్నారు. అందులో భాగంగా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఒక ఇద్దరిని కార్మికులను సన్మానించారు. జనవరి 27 ఎలక్ట్రీషియన్ డేగా ప్రభుత్వం గుర్తించి ప్రకటించాలని, అలాగే బీఓసీ కార్డు ద్వారా అందవలసిన ఫలితాలు ప్రభుత్వం అందజేయాలని కార్మిక శాఖ మాచివర్యులకి విన్నవించుకోవడం జరిగింది. ఇంకా ఈఎస్ఐ కూడా అందజేయాలని బాపట్ల పట్టణ ప్రైవేట్ ఎలక్ట్రికల్ వర్కర్స్ అసోసియేషన్ వారు కోరారు. ఈ కార్యక్రమానికి అసోసియేషన్ సభ్యులు మరియు ఎలక్ట్రీషియన్స్ అందరూ పాల్గొని విజయవంతం చేశారు.
ఆ, పక్కలేదు. ఆ పని చేయకండి, అసహ్యంగా ఉంటుంది.
हेलो, यूनियन मीटिंग है जी। और भया था जो घंटे में।
అమ్మా, హాఫ్ సర్కిల్ కెమెరా వెనక్కి సర్కిల్, మీరు వెనక్కి,
నాని నాని.
మీరు కొంచెం వెనక్కి, హాఫ్ సర్కిల్.